మైక్రో ఇరిగేషన్పై మంచి పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, అనేక సంస్థలకు సలహాలు సూచనలు ఇస్తూ ఈ మధ్యకాలంలో ఎక్కువగా మాతో ఈ గో ఆధారిత వ్యవసాయం చేసే రైతుల వెంబటి కూడా బాగా సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయం పైన ఈ సదస్సు నిర్వహిస్తున్నటువంటి అంజిరెడ్డి అన్న గారికి మరియు గురువర్యులు Vijaya Ram గారికి, అందరూ ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నల్గొండ జిల్లాలో 30 ఇయర్స్ బ్యాక్ అంటే ఆ రోజు నీటి ఎద్దడి చాలా ఉండేది. ఈరోజు మురుగునీటి మీద పనిచేయాల్సినటువంటి అవసరం వచ్చే విధంగా, పర్యావరణ అసమతౌల్యతకి దారితీసే విధంగా విచక్షణారహితంగా బోర్లు, విచక్షణారహితంగా నీళ్లు ఉద్యాన పంటలకు దూరం అయ్యే విధంగా నల్గొండ జిల్లా పరిస్థితులు నెలకొనున్నాయి. దాని నుండి కూడా బయటికి రావడానికి ఇప్పుడు ఈ గో ఆధారిత వ్యవసాయం, ఈ ప్రకృతి సేద్యం అనేది చాలా ఉపయోగపడుతుంది. అంటే సప్లిమెంటేషన్ ఆఫ్ సాయిల్ మాయిశ్చర్, నేలలో ప్రకృతి సహజ సిద్ధంగా తేమ లభించినప్పుడు ఆ తేమని ఏమాత్రం రోజుకు ఎవాపరేషన్ ట్రాన్స్పిరేషన్, బాష్పోత్సేకము ఆవిరి ద్వారా సహజ సిద్ధంగా మొక్కలు తీసుకునేటువంటి ఆ తేమని సంగ్రహిస్తున్నప్పుడు నేలలో కొరత ఏర్పడుతుంది. ఆ కొరతని పూరించడమే నీటిపారుదల. యాక్చువల్ నీటి పారుదల అనేది అంటే నీటిని తేమను పూరించడం అనే పదం వాడితే బాగుంటుంది. అసలు ఏంటంటే ఈరోజు విపరీతంగా డ్యాములు కట్టేసి నీళ్ళను వరద ప్రభావంలో తెచ్చేసి వరికి 75 లక్షల లీటర్ల నీళ్లు ఒక సీజన్కి కన్జ్యూమ్ చేస్తుంది. ఒక ఎకరా వరి సాగుకి ఒక సీజన్లో 75 లక్షల లీటర్లు వాడుతున్నాం మనం. ఒక కిలో బియ్యం తయారవడానికి 5,000 లీటర్లు ఒక ట్రాక్టర్ ట్యాంకర్ నీళ్లు అమాంతం మనం దాంట్లో పోస్తున్నాం పొలంలో. తర్వాత ఒక ప్రాక్టీసింగ్ ఫార్మర్గా, ఒక రైతు బిడ్డగా, ఒక అగ్రికల్చర్ ఇంజనీర్గా, ఒక ప్రాక్టీసింగ్ ఫార్మర్గా నేను నాగార్జున సాగర్ ఆయకట్టులోనే మా ఊరు, అక్కడ పుట్టి పెరిగింది. అక్కడే 2000 సంవత్సరంలో గమనించాను అనమాట నేను. ఈ ప్రతిపాదిత మోతాదులు ఎన్పీకేలు నత్రజని 46, భాస్వరం 26, పొటాష్ 17 కిలోలు అని ప్రతిపాదిత మోతాదులకు మించి మనం 20 కిలోల భాస్వరం ఎక్కువేస్తున్నాము, 18 కిలోల 2 డిఏపి 2 యూరియా అందరు వేస్తున్నారు, గుప్తున్నారు. అది 2000 సంవత్సరంలో నేను మా పొలంలో అంటే బస్తంబావు డిఏపి చేసి 1.5 బ్యాగు యూరియా చేసి హాఫ్ బ్యాగు పొటాష్ చేస్తే అక్కడ మనకు ఎరువుల మీద 1400, ఈరోజు రేట్ అయితే 1450 1500 రూపాయలు మనకు సేవ్ అవుతుంది. దాని నుంచి ఈరోజు 1,10,00,000 ఎకరాల వరి సాగు అవుతుంది రబీ అండ్ ఖరీఫ్లో కలిపి తెలంగాణలో. అంటే సుమారు ఒక 1500-1600 కోట్లు ప్రతిపాదిత డోసుల కంటే ఎక్కువ పడుతుంది. అందులో వేయమన్న యూనివర్సిటీస్ రికమెండెడ్ డోసెస్ కంటే కూడా వేస్తున్నటువంటి డోసులు. అంటే అసలు ఎక్కడికి పోతున్నాము, ఇంకా ఎక్కువ వేస్తున్నారు, ఇంకా ఎక్కువ వేస్తున్నారు. అటు నీళ్లు కానీ ఇటు ఎరువులు కానీ విచక్షణారహితంగా వాడుతూ పర్యావరణం మొత్తం అసమతౌల్యతకి ఏర్పడింది. ఎలక్ట్రిసిటీ బిల్స్ కూడా ఈరోజు ఒక్కొక్క బోర్వెల్ మీద సుమారు 20-25 వేల రూపాయలు మనం కరెంట్ బిల్లు కాలుస్తున్నాం. ఈ ఎలక్ట్రిసిటీ కూడా ఒక పద్ధతి లేకుండా ఇవ్వడము. అసలు మహబూబ్నగర్ డిస్టిక్లో కరువు ప్రాంతం అనే దాంట్లో ఇప్పుడు కారు వేసుకొని వెళ్తుంటే అమాంతం ఒకేసారి ఒక మన మీద పడుతుందేమో అనుకున్నటువంటి ఒక చిన్న డొంకలల్లో ఈ హార్వెస్టర్స్ దర్శనమిస్తూ మీదికి ఎక్కుతాయేమో అనే భయం అవుతుందన్నమాట. మొత్తం ఈ లేజీ మెన్ క్రాప్, వరి అనేది సోమరిపోతుల పంట. ఆ వరి అనే సోమరిపోతుల పంటని విపరీతంగా చేసేదాన్ని ఆపేసి ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలనుకున్న ఎవరైనా సరే వ్యవసాయ క్షేత్రంలో ఇప్పుడు నల్గొండ జిల్లాలో ఎక్కడైనా సరే వరి మధ్యలో వరి నడుమ ఒక 10 ఎకరాలు 5 ఎకరాలు ఏది చేయాలనుకున్నా కూడా దాన్ని డ్రైనేజ్ నుంచి ఫ్రీ ఫ్రమ్ డ్రైనేజ్ చేసి మళ్ళీ ఈ ప్రకృతి వ్యవసాయానికి ఎలా మార్చాలనేటువంటి సలహాలు ఏమైనా కావాల్సి ఉంటే మమ్మల్ని సంప్రదించండి. Vijaya Ram గారితో కలిసి పనిచేస్తున్నాం. మీకు ఎప్పుడు వర్షం లేని పరిస్థితుల్లో మీకు ఎంత మేరకు వర్షం కావాలో అలా మీరు పొలానికి వెళ్లకుండా కూడా కురిపించేటువంటి permanent and automated rain gun irrigation systems, me crop damage కాకుండా సన్నటి తుంపర పడుతూ పూత రాలకుండా ఎటువంటి ప్రమాదం లేకుండా ఉండేటువంటి డిజైన్ చేసేటువంటి సిస్టమ్స్ని, ఇరిగేషన్ సిస్టమ్స్ అన్నింటినీ కూడా చేసే సమర్థత ఆచరింపజేసేటువంటి సర్వీసెస్ ఇచ్చేటువంటి కంపెనీలో నేను పనిచేస్తున్నాను. ఒక కంపెనీకి చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్గా. మా కంపెనీ పేరు కూడా చిరాహరిత్, అంటే ఆల్వేస్ గ్రీన్, చిరాహరిత్ అనే గ్రూప్కి పనిచేస్తున్నాను నేను చిరాహరిత్ కంపెనీలో. ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఈ ఉద్యమంలో Vijaya Ram గారితో కలిసి పనిచేసే దాంట్లో నేను ముందుకెళ్తున్న ఈ అవకాశం ఇచ్చిన Vijaya Ram గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ విన్నందుకు మీకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.